ఇది మొదటి అధ్యాయం యొక్క ముగింపు భాగం. ఇక్కడ అర్జునుడు పూర్తిగా మానసికంగా కూలిపోయి యుద్ధం చేయాలనే సంకల్పాన్ని పూర్తిగా విడిచిపెడతాడు. కృష్ణుడు మాత్రం మౌనంగా నిలుస్తాడు. ఆ మౌనంలోంచే గీతా జ్ఞానం పుట్టబోతోంది. శ్లోకము 44. ఉత్సన్నకులధర్మాణాం మనుష్యాణాం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమ. ఓ జనార్దన, కులధర్మాలు నశించిన వారికి నరకవాసమే తప్పదని మేము విన్నాము. శ్లోకము 45. అహోబత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, ఎంత పెద్ద పాపానికి మనం సిద్ధమవుతున్నామో! రాజ్యసుఖాల లోభంతో మన స్వజనులను హతమార్చడానికి సిద్ధమయ్యాం. శ్లోకము 46. ముఖ్యపాదం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. లోభం వలన మనసు చెడిపోయినవారు కుటుంబనాశనం, మిత్రద్రోహం వల్ల కలిగే పాపాన్ని గ్రహించలేరు. కాని మనం ధర్మాన్ని తెలిసిన వాళ్లం కాబట్టి ఆ పాపాన్ని చేయకూడదు. శ్లోకము 47. సంజయ ఉవాచ. ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిగ్నమానస. సంజయుడు ఇలా అన్నాడు. అర్జునుడు యుద్ధభూమిలో తన రథం మీద కూర్చున్నాడు. విల్లు, బాణాలను వదిలేసి తీవ్ర శోకంతో మనసు దిగులుతో నిండిపోయింది. తాత్పర్యం: ఈ శ్లోకాలతో అర్జున విషాద యోగము ముగుస్తుంది. అర్జునుడు ఇప్పుడు పూర్తిగా దిగులుతో, ధర్మ సంశయంతో నిండిపోయాడు. అతడు చేతులు వదిలాడు. ఇప్పుడు అతని మనసు శిష్యస్థితికి సిద్ధమవుతోంది. ఇది శ్రీకృష్ణుడు బోధ ప్రారంభించే ముందు నిశ్శబ్ద క్షణం. ఇప్పటి నుంచి రెండో అధ్యాయం సాంఖ్య యోగము లో గీతా జ్ఞానం ఆరంభమవుతుంది.